రెండు వేల తొమ్మిదిలో దీక్షా దివస్ సందర్భంగా కేసీఆర్ ఏ లక్ష్యంతో ఆ దీక్షా దివస్ని స్టార్ట్ చేశారు, ఎక్కడ దాన్ని కీలక మలుపు తిప్పారు, లాస్ట్ చివరికి ఆయన అనుకున్న లక్ష్యం నెరవేరిందా, ఆ మలిదశ ఉద్యమంలో ఎలాంటి సంఘటనలు చో చోటు చేసుకున్నాయి, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పథకాలు అమలు చేశారు, తెలంగాణ ప్రజానికానికి ఎంత దగ్గరయ్యారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. మేడం నమస్తే అండి. మనం చూసాం రెండు వేల తొమ్మిది సంఘటన దీక్షా దివస్ మరొక్కసారి తెలంగాణ ప్రజానికాన్ని నెమరు వేసుకునే విధంగా ఒక అద్భుతమైన Photo ఎగ్జిబిషన్.
నమస్కారం అండి. యాహ్!
ఏం చెప్తారు దీని గురించి?
రైట్. యాక్చువల్‌గా మీరన్నట్టు మలిదశ ఉద్యమం అన్నారు. ఆహ్, రెండు వేల తొమ్మిదిలో దీక్షా దివస్ అసలు అప్పుడు గాని అప్పుడు కేసీఆర్ గారు మనకెందుకు అనుకుంటే ఈరోజు మనం ఈ స్టేజ్‌లో ఉండేవాళ్ళం కాదండి. ఆ రోజు ఆయన ఒక స్టెప్ తీసుకున్నందుకే ఈరోజు మనం అండ్ ఆహ్, ఈ ప్రతి ఒక్కరు కూడా అంటే ఏదో వచ్చిందా? అయిపోయిందా? అన్నట్టుగా చూస్తున్నారు కానీ ఈ పది పది సంవత్సరాల మన కేసీఆర్ గారి పరిపాలనలో అండ్ మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళము, దాని తర్వాత మనకి మన తెలంగాణ వచ్చిన తర్వాత మనం ఎలా ఉన్నాము, ఆహ్, ఈ పది ఇయర్స్‌లో మీరు కేసీఆర్ గారు చేసిన పనులన్నీ కూడా చూస్తే ఆహ్, ఒక ఐదు రూపాయల భోజన పథకం కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, ఇంకా చాలా ఆహ్, రైతు బీ రైతు బంధు అని, రైతు బీమా అని ఇలా ఎన్నెన్నో చేసిర్రు. ఆహ్, అండ్ ఒక్కసారిగా మన ప్రజలకి అంటే మరి ఏమైందో నేనైతే ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకుంటాయండి. ఏమైంది అని చెప్పలేం గానీ ఆహ్, మార్పు కావాలి, మార్పు కావాలి అన్నారు. ఇప్పుడు మనకు తెలంగాణ ప్రభుత్వం పోయి ఇంకొక ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఈ మార్పేందో మీరు కూడా చూస్తూనే ఉన్నారు. అసలు ఈ పది తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంట్ పోయింది మా ఇంట్లో అన్న ముచ్చటనే మనం మనకు తెలవనే తెలవదు. ఇప్పుడు అరే కరెంట్ వస్తదా? మీ ఇంట్లో కరెంట్ ఉందా? అని అడుక్కున్న స్టేజ్‌కి మళ్ళీ వచ్చేసినాము. సరే అవి ఎందుకు అవుతున్నాయి? ఏమవుతున్నాయి? అని చెప్పి కాదు గానీ ప్రజలు ఎందుకు ఇది నోటీస్ చెయ్యట్లేదు అన్న ఒక చిన్న బాధ అయితే అయితుందండి. నేనైతే పక్కా తెలంగాణ బిడ్డ. అరే ఇంత కష్టపడి మన రాష్ట్రం, మన తెలంగాణ మనం తెచ్చుకున్న తర్వాత మళ్ళా మనకన్నీ పాత రోజులు వస్తున్నాయి ఏంది అని. అండ్ ఇవాళ దీక్ష దివాస్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలండి. ఒకసారి ఫ్రీ ఉన్న వాళ్ళు ఉంటే తెలంగాణ భవన్లో మన కేసీఆర్ గారు ఏమేం చేసిర్రు అన్నది మొత్తం photo exhibition. At the same time మీరు ఒక్కసారి టీవీల ముందు కూర్చొనైనా చూసుకుంటే మీరు ఓకే, అది మంచికో చెడుకో మార్పు అన్నది జరిగింది. కానీ ఇది వరకు మనం ఎలా ఉండే, మన వరకు ఏమేమి వచ్చినాయి అనే అన్నీ ఒక్కసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది అని అని ఖచ్చితంగా నా ఒపీనియన్ అండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడైనా కొంచెం రియలైజ్ కండి, what is what, మనం చేసిన మిస్టేక్ ఏంది అన్నది కొంచెం తెలుసుకుంటే బాగుంటుంది మన తెలుగు ప్రజలందరూ. ఇప్పుడు ఒక చిన్న ఆలోచన అంత ఇవ ఏమేమి మనకి ఏమేమి పథకాలు ఇచ్చిర్రు ఏంటి అన్నది అన్నీ పక్కన పెడితే, ఆ రోజు కేసీఆర్ గారు ఆ స్టెప్ తీసుకోకపోతే ఈరోజు మన తెలంగాణ ఇట్లుంటుండేనా, బంగారు తెలంగాణ ఉంటుండేనా అన్నది ఒక్కసారి మన ప్రజలు ఆలోచించుకుంటే అర్థమైపోతుందండి.
అంతకుముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బెటర్గా పనిచేస్తుంది అని ముఖ్యమంత్రి స్వయంగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
చెప్తారండి ముఖ్యమంత్రి గారు, చెప్తారు. చూసే ప్రజలకు తెలియట్లేదా అండి? ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ మంత్స్ అవుతున్నట్టుంది, అవునా? Elections one year, almost one year దగ్గర పడింది.
దగ్గర పడింది.
ఈ వన్ ఇయర్లో ఎన్ని ప ఎన్ని వాళ్ళు చెప్పినవన్నీ ఎన్ని అమలు పరిచ అమలు పరిచారు అదేంటో ప్రజలకు చూసి అర్థమైపోతుంది కదా బ్లైండ్గా. చాలామంది మీరు ఒక పది మందిని కదిలిస్తే దాంట్లో ఎనిమిది మంది నుంచి వచ్చే సమాధానం అరే టీఆర్ఎస్ ఉంటే బాగుండేది అని. ఒక ఇద్దరు ఇప్పుడు చెప్తుండొచ్చు మేబీ. కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు కూడా మేమే గొప్ప అన్నారు, రేవంత్ రెడ్డి గారు మేమే గొప్ప అంటారు. కానీ చూసే ప్రజలకి ఎవరు గొప్ప అన్నది ఈజీగా తెలిసిపోతుంది కదా అండి. మనకి ఇప్పుడు మీరే ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకున్న పథకాలు అప్పుడు ఉన్నవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి, కానీ ఇప్పుడు ఉన్న దాంట్లో కొత్తగా ఏం ఇంప్లిమెంటేషన్ ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ అది ఫ్రీ బస్ పెట్టారండి. ఫ్రీ బస్ అన్నెసెసరీ అని చెప్పొచ్చు. అసలు అవసరమే లేని దాన్ని పెట్టి గొడవలు అవి అన్నీ మీరు చూస్తూనే ఉన్నారు, బయటకు తిరగడాలు ఇవన్నీ పిచ్చి పిచ్చివే ఎక్కువ అవుతున్నాయి. సో సరే ఓకే, వాళ్ళు ఏదో అనుకొని చేసినట్టు అది ఇంకొకటి అవుతుందేమో అన్నట్టు ఏం పాయింట్అవుట్ చేయడం అని కాదు, కానీ అవసరం లేని పథకమేమో అన్నది నాకు అనిపించిందండి. Thank you.
Thank you ma'am. అది పరిస్థితి. కేసీఆర్ ఎలాంటి త్యాగం చేశారు, ఎలాంటి సాహసం చేశారు, తెలంగాణ ఎలా సిద్ధించింది, ఇవన్నీ కేసీఆర్ ఆయన తీసుకున్న ఆయన ఎంచుకున్న మార్గమే అనే అంశాన్ని చెప్పడమే కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వానికి పొంతనే లేదు అనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చారు. ప్రజలు మళ్ళీ ఒకసారి పునరాలోచించాలి, మళ్ళీ కేసీఆర్కి అవకాశం ఇవ్వాలి అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.